Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. మా బాబు వాళ్ళదే అపార్ట్మెంటు టూరు చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుంటుంది, చాలా గ్రీనరీ, చాలా బాగుంటుంది. పెద్ద అపార్ట్మెంటు, టెన్ బ్లాక్స్ ఉంటాయి, టెన్ టవర్స్ అంటారు వీళ్ళు. భలే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చాలా గ్రీనరీ ఉంది. చాలా పెద్ద స్థలంలో కట్టారు. ఫైవ్ సిక్స్ ఎకర్స్ ఉంటుంది ల్యాండ్. చాలా బాగా కట్టారనమాట. ఎక్కడ చూసినా గ్రీనరీ చూడండి. ఇంకా అపార్ట్మెంట్లు కూడా టెన్ టవర్స్ కూడా ఒక్కొక్క టవరు ఫిఫ్టీన్ ఫ్లోర్స్ ఉంటుంది. చాలా పెద్దగా ఉంటుంది చూడండి, రౌండ్గా ఉంటాయి. మధ్యలో ఇదంతా ల్యాండ్ చూడండి, చుట్టూరు టవర్స్. మళ్ళీ టవర్స్ చుట్టూ కూడా రన్నింగ్ ఏరియా, కార్లు అవి వెళ్ళడానికి. ఈ ఇంత పెద్ద ప్లేసు కిందంతా అండర్ గ్రౌండ్ పార్కింగ్ అన్నమాట. చాలా బాగుంటుంది, మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. ఇంతకు ముందు కూడా పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. పొద్దున్నే వాకింగ్కి వచ్చాను, చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఎంట్రన్స్ అపార్ట్మెంట్ ఎంట్రన్స్ గేట్ ఎదురుగా వినాయకుడి విగ్రహం ఉంది. ఇక్కడ పూజ చేస్తున్నారు. రోజు ఒక ఆయన వచ్చి క్లీనింగ్ చేస్తూ ఉంటాడు. సెక్యూరిటీ వాళ్ళు కానీ ఎవరన్నా వచ్చి క్లీన్ చేస్తారు, హౌస్ కీపింగ్ వాళ్ళు కానీ. ఇంకా ఇంతకుముందు సెక్యూరిటీలోనే ఒక ఆడామ వచ్చి పూజ చేసేది, ఇప్పుడేమో పూజారిని పెట్టినట్టున్నారు. ఆయన వచ్చి చేస్తున్నాడు పూజ. ఉంటుంది కదా మెయిన్ గేటు, ఇది మెయిన్ గేట్ అన్నమాట. మెయిన్ గేట్కి ఎదురుగానే వినాయకుడి విగ్రహం పెట్టారు. ఫస్ట్లో లేకుండా ఉండింది, తర్వాత పెట్టారనమాట. ఈ సర్కిల్ అయితే మెయిన్ గేట్ ఎదురుగా సర్కిల్ అయితే ముందు నుంచే ఉండింది. ఇక్కడంతా చెట్లు ఇదంతా అరేంజ్ చేసింది ముందు నుంచే ఉంది. వినాయకుడి విగ్రహం ఏమో మూడు రెండు మూడు సంవత్సరాల నుంచి పెట్టారు. మెయిన్ గేట్ నుంచి లెఫ్ట్ సైడ్కి రాగానే ఇటు ఒక దారి ఉంటుంది. ఇది రౌండ్గా ఉంటుంది అనమాట. రౌండ్గా వెళ్తే మళ్ళీ రైట్ సైడ్లో ఎగ్జిట్లో ఉంటుంది. ఈ సర్కిల్ రౌండ్గా వెళ్తే మనము అపార్ట్మెంట్ బ్లాక్స్ ఉంటాయి, టెన్ బ్లాక్స్ ఉన్నాయి. ఆ బ్లాక్స్ రౌండ్గా ఈ సర్కిల్ ఉంటుంది, వాకింగ్ ఏరియా, మళ్ళీ కార్లు కూడా ఇటే వెళ్తుంటాయి. ఇది లోపలికి ఎంట్రన్స్, ఎగ్జిట్ ఏమో లెఫ్ట్ నుంచి ఉంటుంది.
చాలా పెద్ద ఏరియాలో కట్టారు ఈ బిల్డింగు. విపుల్ గార్డెన్స్ అని చాలా పెద్ద ఏరియా అన్నమాట. ఫైవ్ సిక్స్ ఎకర్స్ ఉంటుంది ల్యాండు. ఇంకా టెన్ బ్లాక్స్ ఉంటాయి. ఒక్కొక్క బ్లాక్లో ఫిఫ్టీన్ ఫ్లోర్స్ ఉంటాయి అన్నమాట. రెండు లిఫ్ట్లు ఉంటాయి, ఒక్కొక్క బ్లాక్కి రెండు లిఫ్ట్లు ఉంటాయి. ప్రతి బ్లాక్కి సెక్యూరిటీ ఆయన ఉంటాడు. ఒక బ్లాక్ ఇంకొక బ్లాక్ ఎదురెదురుగా ఉంటాయి. అటు ఒక సెక్యూరిటీ ఆయన ఉంటాడు, ఇటు ఒక సెక్యూరిటీ ఆయన ఉంటాడు. చూడండి, ఇది విపుల్ గార్డెన్స్ బోర్డు ఉంది చూడండి. భువనేశ్వర్లోనే చాలా ఫేమస్ ఈ అపార్ట్మెంటు. చాలా కాస్ట్లీ కూడా అన్నమాట ఇల్లు ఇక్కడ కొనాలంటే. చాలా బాగుంటాయి ఇల్లు కూడా, చాలా బాగా ప్లాన్గా కట్టారు బిల్డరు. ఎంత గ్రీనరీ ఉంటుందంటే చెట్లు అయితే ఎటు చూసినా గ్రీనరీ, పెద్ద పెద్ద చెట్లు, లాన్స్, ఇంకా పూల చెట్లు, చాలా బాగుంటుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది బిల్డింగు. చాలా పెద్ద పెద్ద డాక్టర్సు, బాగా మంచి మంచి జాబ్స్ చేసే వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. బిల్డింగ్ల చుట్టూరు ఇట్లా రన్వే ఉంటుంది కార్లు అవి వెళ్ళడానికి. మళ్ళీ బిల్డింగ్స్ మధ్యలో కూడా పెద్ద ల్యాండ్ ఉంటుంది. అక్కడేమో గ్రౌండ్, పిల్లలు ఆడుకోవడానికి పార్కులు అవన్నీ అరేంజ్ చేశారు. నేను మార్నింగ్ వాకింగ్కి వచ్చాను అనమాట. ఇప్పుడు చూడండి లెఫ్ట్ సైడ్లో ఇదేమో టెన్నిస్ కోర్టు, చాలా పెద్దగా ఉంటుంది. సాయంత్రం పూట ఆడుతూ ఉంటారు. ఇప్పుడు అందరికీ స్కూళ్ళు ఆఫీసులు ఉన్నాయి కదా, అందుకే ఖాళీగా ఉంది. ఈవినింగ్ టైమ్స్లో పిల్లలు పెద్దలు ఆడుకుంటూ ఉంటారు. క్లబ్ హౌస్ కూడా చాలా బాగుంటుంది. చాలా పెద్ద క్లబ్ హౌసు. ఇంకా జిమ్ కూడా ఏసీ ఏసీలు ఉంటాయి. జిమ్లో కూడా టీవీలు ఏసీలు ఉంటాయి. ఇంకా స్విమ్మింగ్ పూల్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. నేను ఇంతకుముందు వీడియో పెట్టాను క్లబ్ హౌస్ అంతా, కావాలంటే చూడండి. ఇప్పుడు క్లబ్ హౌస్కి వెళ్ళలేదు నేను. ఇంకా మార్నింగ్ వాక్కి వచ్చాను కదా, వీడియో తీసి పెడుతున్నాను.
చాలామంది మార్నింగ్ టైంలో కూడా వాకింగ్ చేస్తూ ఉంటారు జనాలు. ఈవినింగ్ కూడా చాలా జనాలు వాకింగ్ చేస్తూ ఉంటారు. చూడండి, ఇది పర్పుల్ కలర్ ఫ్లవర్స్ చెట్టు నిండా పూస్తున్నాయి. రోజు నేను వాకింగ్ చేసేటప్పుడు చూస్తుంటాను, చెట్టు నిండా పూలు ఉంటున్నాయి. రకరకాల పూల చెట్లు, ఎవ్వరు కొయ్యరు పూలు, చెట్ల నిండా పూలు ఉంటాయి. చూడండి, బిల్డింగ్ల చుట్టూ ఒక రౌండ్ చేసి వచ్చాను. ఇక్కడ వినాయకుడు కాడి నుంచి స్టార్ట్ చేశాను కదా, ఇంకా రౌండ్గా మనము రౌండ్ వేసేసరికి మళ్ళీ ఎంట్రన్స్ గేట్ వచ్చింది. ఇక్కడ చూడండి, సెక్యూరిటీ వాళ్ళది మీటింగు. డైలీ ఎయిట్ ఓ క్లాక్కి సెక్యూరిటీ వాళ్ళందరూ మీటింగ్ ఉంటుంది. వాళ్ళ మేనేజరు అన్ని విషయాలు చెప్పి పంపిస్తాడనమాట. రోజు వీళ్ళు ఇట్లా మీటింగ్ చేస్తారు, హౌస్ కీపింగ్ వాళ్ళు కానీ సెక్యూరిటీ వాళ్ళు కానీ. చూడండి ఎంతమంది సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారో. ప్రతి టవర్ దగ్గర ఒక్కొక్క సెక్యూరిటీ ఆయన ఉంటాడు. మళ్ళీ మెయిన్ గేట్ దగ్గర కూడా సెక్యూరిటీ వాళ్ళు నలుగురు ఉంటారు. సెక్యూరిటీ చాలా బాగుంటుంది. ఈ ఎంట్రన్స్ గేట్ నుంచి ఇట్లా లోపలికి వస్తూనే లెఫ్ట్ సైడ్లో క్లబ్ హౌస్ ఉంటుంది అనమాట. క్లబ్ హౌస్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి రూల్స్ అన్నీ రాసున్నారు. ఇంకా బెల్ బిల్డింగ్లో వాళ్ళు ఏమన్నా ఫంక్షన్లు చేసుకోవాలన్నా ఇక్కడ చేసుకుంటుంటారు. లోపల బ్యాంకెట్ హాల్ ఉంది, మళ్ళీ బయట కూడా డెకరేషన్ అవన్నీ చేసి చేస్తుంటారు. చూడండి పీస్ లిల్లీ ఎన్ని చెట్లు ఉన్నాయో, అన్నీ పూలు పూస్తున్నాయి. క్లబ్ హౌస్ దగ్గరే ఒక షాప్ కూడా ఉందన్నమాట. మనకి ఏవి అర్జెంటుగా ఏమన్నా కావాలంటే అన్నీ దొరుకుతాయి. పాలు, పెరుగు, గ్రోసరీస్ కానీ ఏవైనా కావాలంటే దొరుకుతాయి. మళ్ళీ ఒక చిన్న రెస్టారెంట్ లాగా కూడా అరేంజ్ చేశారు, డైనింగ్ టేబుల్స్ అవన్నీ వేసి. ఇంకా టీ, కాఫీ, నూడిల్స్, పఫ్లు, సమోసాలు అవన్నీ కూడా దొరుకుతాయి. ఒక క్యాంటీన్ లాగా ఉందన్నమాట. షాపు ప్లస్ క్యాంటీన్ రెండు ఉన్నాయి. బిల్డింగ్లో స్పీడ్ లిమిట్ ట్వంటీ అని రాశారు. ఇక్కడేమో ఇది చిన్న పిల్లల పార్కు. ఇంకా అటు ముందుకెళ్తే పెద్ద పార్కు కూడా ఉంది, పెద్ద పిల్లలు ఆడుకునేది. ఇది చాలా చిన్న పిల్లలు, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పిల్లలు ఆడుకునే పార్కు.
ఇంకా ఇది బిల్డింగ్ మధ్యలో ప్లేస్ అన్నమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి. బిల్డింగ్ చుట్టూ ఒకటి కార్లు అవి వెళ్ళడానికి, వాకింగ్ చేసుకోవడానికి ప్లేస్ ఉంటుంది. బిల్డింగ్ మధ్యలో కూడా టెన్ టవర్స్ రౌండ్గా ఉంటాయి. దాని మధ్యలో కూడా చాలా ప్లేస్ ఉంటుంది, చాలా పెద్ద ప్లేసు. ఈ ప్లేస్ కిందంతా అండర్ గ్రౌండ్ పార్కింగ్ ఉంటుంది అనమాట. టూ ఫ్లోర్స్, చాలా పెద్ద పార్కింగు. ఎందుకంటే ఇన్ని బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అందరికీ రెండు మూడు కార్లు ఉంటాయి, అందరికీ సరిపడా పార్కింగ్ ఉంది. ఇంకా మళ్ళీ బయట కూడా విజిటర్స్ పార్కింగ్ కూడా చాలా పెద్దగా ఉంది. బిల్డింగ్ చుట్టూ విజిటర్స్ పార్కింగ్ ఉంది. పార్కింగ్కి అయితే అసలు ఏమి ఇబ్బంది ఉండదు. ఇవి చూడండి బ్లాక్స్, టవర్స్ అంటారు ఇక్కడ. టెన్ టవర్స్ అనమాట, రౌండ్గా కట్టుంటారు. మధ్యలో అంతా ఇది గ్రౌండ్, దీని కిందంతా parking area, underground parking area. Builder చాలా ప్లాన్డ్గా కట్టాడు బిల్డింగు. చాలా బాగుంటుంది. నైట్ టైమ్స్ కూడా లైటింగ్స్ అవన్నీ భలే అరేంజ్ చేసి చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది వ్యూ, నైట్ వ్యూ కూడా. చూడండి టవర్స్ కనిపిస్తున్నాయి. ఒక్కొక్క టవర్లో ఫిఫ్టీన్ ఫ్లోర్స్. దీపావళి టైంలో అట్లయితే చాలా బాగా, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంటుంది. అందరు బాల్కనీల్లో బాగా లైటింగ్స్, కలర్ లైట్స్ అవన్నీ అరేంజ్ చేసి భలే బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంటుంది నైట్ టైము. చూడండి ఎంత పెద్ద గ్రౌండ్ ఉందో. అన్ని పండగలు కూడా భలే సెలబ్రేట్ చేస్తూ ఉంటారు, ప్రతి ఒక్క పండగ. నేను హోలీ పండగలప్పుడు ఉన్నాను రెండు మూడు సార్లు, రెండు మూడు సంవత్సరాలు. చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు, చాలా అరేంజ్మెంట్స్ అవన్నీ చాలా బాగా చేస్తారు. ఇంకా శ్రీరామనవమి కానీ ఉగాది పండగ అప్పుడు కానీ చాలా బాగా సెలబ్రేట్ చేస్తుంటారు. మధ్య మధ్యలో పూజలు అవి, ఎక్స్ట్రా పూజలు అవి కూడా చేస్తుంటారు. ఇది చూడండి పార్కు, ఇది పెద్ద పిల్లలు ఆడుకునే పార్కు.
ఇప్పుడు పిల్లలందరూ స్కూల్కి వెళ్ళుంటారు కదా, అందుకనే ఎవరు లేరు. సాయంత్రం పూట అయితే గోలగోలగా ఉంటుంది, అన్ని ఫ్లాట్స్లో పిల్లలు వచ్చి ఆడుకుంటూ ఉంటారు. ఇదేమో బాస్కెట్ బాల్ కోర్ట్ అన్నమాట. హోలీ పండగ ఇక్కడే సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. ఇంకా మార్నింగ్ టైమ్స్లో పెద్దవాళ్ళు కూడా జెంట్స్ క్రికెట్ ఆడుతూ ఉంటారు. చూడండి, ఇక్కడ నుంచి ఒక దారి కనిపిస్తుంది కదా అండర్ గ్రౌండ్కి. ఇటు నుంచి వెళ్తే అండర్ గ్రౌండ్ కార్ పార్కింగ్ ఉంటుంది. బిల్డింగ్లోంచి కూడా వెళ్ళొచ్చు, ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు. బిల్డింగ్లోంచి కూడా ఒక సైడ్ నుంచి స్టెప్స్ ఉంటాయి, ఒక పక్క లిఫ్ట్ ఉంటుంది, ఇంకొక పక్క సైడ్ నుంచి అండర్ గ్రౌండ్ పార్కింగ్కి వెళ్ళడానికి దారి పెట్టారు. అటు నుంచి అయినా వెళ్ళొచ్చు, ఇటు నుంచి అయినా వెళ్ళొచ్చు. ఇంకా చూడండి, బిల్డింగ్లోకి వెళ్తున్నాను. చూడండి, ఇక్కడ సెక్యూరిటీ అయినా కూర్చోడానికి టేబుల్స్, మళ్ళీ విజిటర్స్ ఎవరన్నా వస్తే కూర్చోడానికి టేబుల్స్ అవన్నీ అరేంజ్ చేశారు. ఇంకా ప్రతి టవర్కి ఇట్లా రెండు లిఫ్ట్లు ఉంటాయన్నమాట. ఇంకా చూడండి, మా బాబు వాళ్ళ ఎదురింటి వాళ్ళు ఇట్లా ఇంటి ముందు ఇట్లా అరేంజ్ చేసుకున్నారు చెట్లు ఇవి, టాటాయిస్ పాట్లు అవన్నీ పెట్టి అరేంజ్ చేశారు. అది చూసి నాకు కూడా ఐడియా వచ్చి మా ఇంటి ముందు కూడా అరేంజ్ చేశాను ఇట్లనే సేమ్గా. చూడండి ఎంత బాగుందో.
చాలా బాగా డెకరేట్ చేశారు. ప్లాంట్స్ అవి పెట్టుకొని, టాటాయిస్ పాట్స్ అవి పెట్టుకొని, ఇండోర్ ప్లాంట్స్ అవి పెట్టుకున్నారు. ఇది మా బాబు వల్ల ఎదురింటి వల్ల అనమాట. ఇది చూసిన తర్వాత నాకు ఐడియా వచ్చింది, మా ఇంటి ముందు కూడా చెప్పుల స్టాండ్ ఉంటుంది అనమాట. అది నేను కూడా అందంగా డెకరేట్ చేశాను, ఇండోర్ ప్లాంట్స్ అవి పెట్టి. ఇంకా ఇంట్లోకి వచ్చేసాను చూడండి. ఇంకా బాల్కనీలోంచి ఇందాక చూపించిన వ్యూ అంతా కనిపిస్తుంది. మా బాబు వాళ్ళ ఇంట్లో బాల్కనీలోంచి ఒక బాల్కనీలోంచి వ్యూ కనిపిస్తుంది అనమాట. ఇదేమో ఇంకొక బాల్కనీ, ఇంకొక బాల్కనీలోంచి ఈ వ్యూ కనిపిస్తుంది. పార్కు అవన్నీ కనిపిస్తాయి అన్నమాట. చాలా బాగా టైంపాస్ అయిపోతుంది. సాయంత్రం పూట బాల్కనీలో కూర్చుంటే పిల్లలు ఆడుకుంటుంటారు కదా పార్కులో, ఆ సౌండ్లు అవన్నీ వస్తా చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించే సైడ్ అనమాట పార్కు. ఇంకా పిల్లలు ఆడుకుంటుంటే గోల గోలగా సౌండ్ వస్తా చాలా బాగా టైంపాస్ అవుతుంది. మనం బాల్కనీలో ఎంతసేపు కూర్చున్నా భలే టైంపాస్ అయిపోతుంది. ఇది చూడండి నైట్ వ్యూ, నేను బాల్కనీలోంచే చూపిస్తున్నాను. నైట్ వ్యూ కూడా చాలా బాగుంటుంది. లైటింగ్స్ అవి బాగా అరేంజ్ చేశారు. ఇంకా అన్ని ఇళ్ళల్లో లైట్స్ అవి కనిపిస్తా. దీపావళి అప్పుడైతే ఇంకా భలే బ్యూటిఫుల్గా ఉంటుంది. అందరూ లైటింగ్స్తో డెకరేట్ చేస్తారు కదా, అది ఇంకా చూడ్డానికి చాలా బాగుంటుంది. వాకింగ్ చేయడానికి కూడా చాలా పెద్ద ప్లేసు, చాలా బాగుంటుంది. వాకింగ్ చేయాలనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.